మా తాతయ్యను నానమ్మను చంపిన హంతకుడు ఇతడే, ఇతడే జడ్జి గారు. ఇతన్ని మాత్రం మీరు వదిలిపెట్టకండి. మా తాతయ్యకు మా నానమ్మకి కలిగిన గతి ఇతనికి కూడా కలగాలి. అసలు ఇతను రోడ్డు మీద తిరగడానికి వీల్లేదు my lot. ఎందుకంటే ఇలాంటి వాడు భూమి మీద ఉండకూడదు, భూమికే భారం అనే విధంగా రోజా గట్టిగా మాట్లాడగానే ఒక్కసారిగా షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. ఇక చామంతి మాత్రం ఏంటమ్మా ఇలా మాట్లాడుతుంది ఏంటి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. నాన్న నాన్న ఇక శిక్ష పడాల్సిందేనా? నాన్నను కాపాడే వాళ్ళు ఎవరూ లేరా? అయిపోయిందా? ఇన్నాళ్ళు కూడా నాన్న కోసం పోరాడాను, కానీ ఇప్పుడు నాన్నని బ్రతికించుకునే పరిస్థితిలో నేను లేనేమో అని అనిపిస్తుంది. నేను ఉన్నా కూడా వృధానో ఏమో అని అనిపిస్తుందమ్మా అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక నాన్నకు శిక్ష పడటం ఖాయమమ్మా, ఎవరు కాపాడడానికి రావట్లేదమ్మా అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉండగా ఇక అప్పుడే జడ్జి మాత్రం వాదోపవాదనలు విన్న తర్వాత రామచంద్రయ్య అనబడే ముద్దాయికి అని విధంగా అంటూ శిక్షను వెయ్యబోతూ ఉండగా ఒక్క నిమిషం జడ్జి గారు అని విధంగా అంటూ ఇక వెంటనే చామంతి చేయిని లేపగానే అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక రోజా మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది. తను ఎలాగో మనవరాలో నేను కూడా అలాగే మా తాతయ్య నానమ్మలకి నేను మనవరాలినే అనే విధంగా గట్టిగా అరిచి చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాన్న ఎలాంటి తప్పు చేయలేదు అనడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కానీ కాస్త గడువివ్వండి. నేను చెప్తున్నాను, మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు. తప్పు చెయ్యలేదు అని అనడానికి సాక్ష్యాలు కావాలమ్మా, మీకు సాక్ష్యాలు చూపించాలి అంతే కదా. సాక్ష్యాలు చూపించకుండా మీరు ఇలా ఒక ముద్దాయికి శిక్ష పడితే శిక్షకు అర్హురాలిని చేస్తే ఎలా చెప్పండి జడ్జి గారు? కానీ ఆయన తప్పు చేయలేదు, మీరు శిక్ష వేస్తే ఇక ఆయన బ్రతకరు, బ్రతికున్న శవంలాగా ఉంచుతారా? తప్పు చేయని ముద్దాయికి మీరు ఉచితార్థంగా శిక్షను వేస్తున్నారు. కోర్టుకి సాక్ష్యాలు కావాలమ్మా, మాటలు పరిగణలోకి తీసుకోబడవు అనే విధంగా చెప్పగానే ఇక షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. మీకు సాక్ష్యాలే కావాలి కదా అని విధంగా అంటూ కొమరయ్య అని అనగానే వెంటనే ఇక కొమరయ్య నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఆ ప్యాలెస్కి ఈయనే, ఈ కొమరయ్యే జాగ్రత్తగా చూసుకునేవాడు. అతన్ని అడగండి my lot అని విధంగా అనగానే, ఇదిగోండి సార్ ఈ ఫోటో చూడండి, రాజావారు రాణివారు ఉన్నప్పటి ఫోటో అని విధంగా అంటూ ఇక వెంటనే ఆ ఫోటోను చూపించగానే రోజా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే మీరు మనవరాలని అంటున్నారు కదా, ఈ కొమరయ్యని మీరు చూసారా? చూశాను అని రోజా ఈ విధంగా చెప్పగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు ఉపేంద్ర. అయిపోయిందా, అంతా అయిపోయిందా అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా, చెప్పండి కొమరయ్య అని విధంగా అనగానే, సార్ రామచంద్రయ్య గారు చాలా మంచివారు సార్, ఎప్పుడు అమ్మగారి సంతోషాన్ని అయ్యగారి సంతోషాన్ని కోరుకునేవారు. చిన్న గాయమైనా సరే తట్టుకోలేరు. ఎవడో కావాలని అయ్యగారిని అమ్మగారిని చంపారు. ఆ నింద రామచంద్రయ్య పైన వేశారు. ఆయన అలాంటి వారు కాదు. ఆయన మీద ఉచితార్థంగా శిక్షను వెయ్యకండి సార్. చిన్నప్పటి నుండి చూస్తున్నాను ఆయన పెంపకం, ఆయన నడవడిక, ఆయన మాటలు ఎలా ఉంటాయో మాకు తెలుసు. ఆయనకి శిక్ష వేసి ఆయన్ని బ్రతికున్న శవాన్ని చెయ్యకండి అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే జడ్జి మాత్రం వాదోపవాదనలు విన్న తర్వాత ఈ కేసును నెక్స్ట్ వారానికి కొట్టివేయబడుతుంది అనే విధంగా అంటూ ఇక వెంటనే the court is a judge అని అంటూ జడ్జి అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక రోజా కోపంగా ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారు పడిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక అప్పుడే రోజా వస్తుంది. మీరేమో ఇక్కడ ఆ రామచంద్రయ్య గారిని ఎలాగైనా జైల్లో వెయ్యాలి అని మీరు ఆలోచిస్తూ ఉండండి, కానీ ఆ రామచంద్రయ్య మాత్రం ఇప్పుడు జైల్లో లేరు. ఇంకో వారం రోజుల్లో ఎలాంటి తప్పు చేయలేదని బయట ఉండబోతున్నాడు, రోడ్లపై తిరగబోతున్నాడు. ఏంటి నువ్వంటుంది? అవును, ఎలాంటి శిక్ష పడదు. మీరు అనుకున్నట్టుగా అసలు దీని వెనుక ఎవరున్నారో వాళ్ళు బయటపడతారు అనే విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. దీని వెనుక ఉంది ఎవరో తెలుసా? మీరు చెప్తే షాక్ అయిపోతారు, అందరు కూడా అవాక్ అవుతారు. అది ఎవరో కాదు, చంద్రిక ప్రేమ్ కుమార్ అని అన్నారు కదా, ఆ చంద్రిక ప్రేమ్ కుమార్ ఎవరో కాదు, మీ చిన్న కొడుకు ప్రేమ్ అనే విధంగా రోజా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది రామాదేవి. ఏంటి రోజా ఏమంటున్నావు? నేను మనవరాల్ని కాబట్టి నేను ఈరోజు కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఆ రామచంద్రయ్య గాడు ఆ జైల్లో కటకటాల మధ్య ఉంటాడనుకుంటే, కానీ ఎలాగైనా బయటికి తీసుకొని రావడానికి వాళ్ళ కూతురు ట్రై చేస్తుంది. ఇక నాకు నోటీస్ వచ్చింది, నేను వెళ్ళాను. ఇక మీ అబ్బాయి రామచంద్రయ్యకు సపోర్ట్గా వాదిస్తున్నాడు. అంతలో ఇక ప్రేమ్ లోపలికి వస్తూ ఉండగా ఆగరా అని అనగానే ఇక ప్రేమ్ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఏం జరిగింది అని అంటూ ఉంటే, నల్లకోటు వేసుకోకూడదని ఈ అమ్మకు మాట ఇచ్చావు, కానీ నువ్వు మళ్ళీ నల్ల కోటుని అలా ఎలా ధరించావురా అని అనగానే ఒక్కసారిగా ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఖచ్చితంగా ఇదంతా కూడా రోజానే చెప్పింది అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉండగా, ఈ అమ్మ మాటని కాదని నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. ఇక ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏంటి రామాదేవి ఏం మాట్లాడుతున్నావు? అది కాదమ్మా, రామచంద్రయ్య గారు చాలా మంచివారు, ఆయనకి శిక్ష పడకూడదని నేను అలా చేశాను. నోరు ముయ్యరా, ఈ అమ్మకిచ్చిన మాటను వద్దనుకొని వాడికెవడికో సపోర్ట్ చేయడానికి వెళ్తావా? నువ్వు ఈ ఇంట్లో ఉండే అర్హతని కోల్పోయావు, వెళ్ళిపోరా వెళ్ళిపో అని అనగానే, రమాదేవి నువ్వు తప్పు చేస్తున్నావు అని ప్రేమ్ అంటూ ఉంటే, మీరు ఇందులో జోక్యం చేసుకోకుండా ఉండడమే మంచిది అని రమాదేవి అనగానే ఇక వెంటనే చాలా బాధపడిపోతూ ఇక ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో చంద్రిక మాత్రం ప్రేమ్ ఆగు నాన్న అనే విధంగా చంద్రిక అనగానే వెనుతిరిగి అలానే చంద్రికను చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమనుకుంటున్నావు? బయటికి పంపిస్తుంటే నువ్వెలా ఆపుతావు? నీ స్థాయి పని మనిషి స్థాయి అని మర్చిపోతున్నావా? మీరు ప్రేమ్ని బయటికి పంపడానికి వీల్లేదు, నేను పంపుతాను. అయినా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డేం కాదు కదా, నువ్వు మూలన పడి ఉంటే మంచిది. ఆయన ఇంటి నుండి బయటికి వెళ్తే మాత్రం ఈ ఇంట్లో జరిగే పరిణామాలు వేరేలా ఉంటాయి. స్థాయిల గురించి మాట్లాడితే ఎక్కడికో పోతుంది రమాదేవి అని చంద్రిక ఎదురు తిరగగానే ఒక్కసారిగా రమాదేవి షాకింగ్గా అలానే అందరూ కూడా చంద్రికను చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.